అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్, వైసీపీ నాయకులు, ఉమ్మడి అనంతపురం జిల్లా. నిన్నటి రోజున అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రంకి వచ్చిన చంద్రబాబు నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ వీరాంజనేయులు గారి మీద కొంచెం కించపరుస్తూ మాట్లాడుతూ తనలో ఉన్న దళితులపై ఉన్న వివక్షతని మరోసారి రుజువు చేశాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు, నీకు ఒకటే చెప్తున్నాం, మేము మా నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ వీరాంజనేయులు గారు టిప్పర్ డ్రైవరే. ఆయన మీ మీలాగా కోట్లు, వందల కోట్లు అక్రమాస్తులు ఉన్న వ్యక్తి కాదు, సామాన్యుడు. ఆయన నిజంగా ఎంఏ చదివి, ఎంఏ ఎకనామిక్స్, బీఈడి చదివి సాధారణ జీతం తీసుకుంటూ పని తన స్వయం శక్తితో పనిచేస్తున్నటువంటి నిజంగా సాధారణమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మా సింగనమల నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇచ్చాడు. ఒకసారి మీ నియోజకవర్గంలో ఒకసారి చూసుకో చంద్రబాబు నాయుడు, నువ్వు అనంతపురం జిల్లాలో రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉంటే రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో దళితులకి పగ్గాలు ఇవ్వకుండా టూ మ్యాన్ కమిటీ అని పెట్టి అగ్రవర్ణ ఆధిపత్యానికి బీజం వేసింది నువ్వు అని కూడా మేము ఈరోజు చెప్తున్నాం. అంతేకాకుండా సామాన్యటువంటి వీరాంజనేయులు గారిని కించపరుస్తూ నువ్వు మరోసారి నీ విద్వేషాన్ని, దళితులపై ఉన్న విద్వేషాన్ని నువ్వు మరీ నువ్వు రుజువు చేసావని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఏమైనప్పటికీ శ్రీ వీరాంజనేయులు గారు అత్యధిక భారీ మెజారిటీతో ఆంధ్రప్రదేశ్లోనే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అత్యంత మెజారిటీతో గెలవబోతున్న నాయకుడు. అంతేకాకుండా మరొకసారి ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టి కించపరిచి మాట్లాడితే తగిన పరిణామాలు చెల్లి చెల్లించుకోవాల్సి ఉంటుంది కూడా నీకు హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు. అసలుకి ఇలాంటి కకృతి బుద్ధి నీకుందని కూడా మేము సగర్వంగా చెప్తున్నాం. ఎందుకంటే సాధారణ వ్యక్తులకి టికెట్ ఇచ్చిన ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. నువ్వు ఈరోజు నువ్వు ఇన్ని ప్రకటించావు, నూట నలభై పైసలు ప్రకటించావు, నువ్వు ఒక్కరికన్నా సామాన్యానికి ఇచ్చావని కూడా మేము ఈరోజు నిలదీస్తున్నాం నిన్ను. ఇంకొకసారి ఈ విధంగా మాట్లాడితే తగిన పరిణామాలు చెల్లి చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా నీకు ఖబర్దారని హెచ్చరిస్తున్నాం నారా చంద్రబాబు నాయుడు. జాగ్రత్త.